జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని రాజవీధిలో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో దసరా నవరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల ఐదవ రోజు ధనలక్ష్మీ నారాయణ స్వామి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయ అధ్యక్షులు బిలకంటి రాము మాట్లాడుతూ, గత సంవత్సరం అమ్మవారి అలంకరణకు 3 కోట్ల 50 లక్షలు కాగా ఈ సంవత్సరం 5 కోట్ల 55 లక్షలతో అలంకరణ చేపట్టామని తెలిపారు. అలంకరణకు సహకరించిన ఆర్యవైశ్యులు, కొత్త నోట్లు అందించిన బ్యాంకు అధికారులు, భద్రత కల్పించిన పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సతీమణి బండ్ల జ్యోతికి ఆర్య వైశ్య మహిళా సంఘ సభ్యులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం భక్తులు అమ్మవారి దర్శనం చేసి కుంకుమార్చనలో పాల్గొన్నారు. మరిన్ని వార్తలకై N60TV news update subscribe చేయండి.
ఓం కన్యకాయై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం ఆదిశక్త్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం కరుణాయై నమః. ఓం కరుణస్వరూపిణ్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం ధర్మస్వరూపిణ్యై నమః. ఓం సర్వదేవతాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం త్యాగస్వరూపిణ్యై నమః. ఓం భద్రాయై నమః. సత్యాయై నమః. ఓం సర్వపూజితాయై నమః. ఓం కుసుమపుత్రికాయై నమః.
మహాగంగాయ నమః, పంచాఖ్యాయ నమః, పంచసంహతే నమః, సుప్రజాతాయ నమః, సువీరాయ నమః, సుశోభాయ నమః, సుపదే నమః, శివాయ నమః, సద్గురాయ నమః, రక్తబీజాంతకాయ నమః, హతకందర్పదీపికాయ నమః, సముద్రవ్యోమ మధ్యస్థాయ నమః, వ్యోమబిందు సమాశ్రయాయ నమః, సౌభాగ్యరసజీవాత్మనే నమః, సారాసార వివేకదృశే నమః, త్రివల్యాసుపుష్టాంగాయ నమః, భారతే నమః, భరతాశ్రితాయ నమః, నాథబ్రహ్మమయ విద్యాయ నమః, బ్రహ్మజ్ఞ జ్ఞానబ్రహ్మమయమూర్తయే నమః, బ్రహ్మనాడీర్ముక్తాయ నమః, బ్రహ్మకైవల్య సాధనాయ నమః, కాళికయ మహోదారి విక్రమ కర్మరూపిణ్యే నమః, వడవాభిషికావక్త్రాయ నమః, మహాకవలతత్పరాయ నమః, పంచభూతాయ నమః, మహాదర్పాయ నమః, మహాసారాయ నమః, మహాక్రతవే నమః, పంచభూత మహాగ్రాసాయ నమః, పంచభూతాదిదేవతాయ నమః, సర్వప్రమాణ సంపత్త బహిర్వ్యాపిస్థాయ నమః, విష్ణువక్షో విభూషణ్యే నమః, శంకరే నమః, నిధివక్త్రస్థాయ నమః,
ప్రవరాయ నమః, వరహేతవే నమః, ఓం హేమాలయ నమః, ఓం సుఖమాలాయ నమః, ఓం త్రిశికాయ నమః.
జీవలోకిక జీవాలయ నమః, భద్రోధార విలోకనాయ నమః, తడిత్కోటిరసత్కాంతే నమః, తరుణ్యే నమః, హరిసుందర్యే నమః, మీననేత్రాయ నమః, ఇంద్రాక్షే నమః, విశాలాక్షే నమః, సుమంగళాయ నమః, సర్వమంగళ సంపన్నాయ నమః, సాక్షాత్ మంగళదేవతాయ నమః, ధేయ హృద్దీపికాయ నమః, దీప్తయే నమః, దిక్పప్రావణనాశిన్యే నమః, అర్ధచంద్రోల్లాసదంష్ట్రాయ నమః, యజ్ఞవాణి విలాసిన్యే నమః, మహాదుర్గాయ నమః, మహోత్సాహాయ నమః, మహాదేవలోకాయ నమః, ఢాకినీభ్యాయ నమః, శాకినీభ్యాయ నమః, శాకినీభ్యాయ నమః, సమత్తదుషే నమః, నిరంకుశాయ నమః, నాగివంద్యాయ నమః, షడాధారాదేవతాయ నమః, భువనజ్ఞానశీలే నమః, భువనాకాలవల్లభే నమః, శాంతలోకప్రదాయిన్యే నమః, చిన్ముద్రాలంకృతకరాయ నమః, గూఢసూర్యసమప్రభాయ నమః, సుఖప్రాణేశ్వరో రేఖాయ నమః, సదా దృష్టప్రదాయిన్యే నమః, సర్వసంగని దోషగ్నే నమః, గ్రహోపద్రవనాశిన్యే నమః, క్షుద్రజంతు భయగ్నే నమః, విషరోగాదిభంజిన్యే నమః, సదా శాంతాయ నమః, సదా శుద్ధాయ నమః, గ్రహక్షేత్ర నివారణ్యే నమః, కలిదోష ప్రశమన్యే నమః, కోలాహల
నేను ఆలూరు బిలకటిరాము, గద్వాల్ పట్టణ కన్యకా పరమేశ్వరి దేవాలయం చైర్మన్. దేవీ శరన్నవరాత్రులు మొదలై నేటికి 5 రోజులు అవుతుంది. మిగతా 4 రోజులు వాసవి మాత వివిధ దేవతామూర్తుల్లో అలంకరించుకొని దర్శించుకున్నాము. ఈరోజు శుక్రవారం సందర్భంగా వాసవి మాత ధనలక్ష్మీదేవి అలంకారంలో దర్శనం ఇస్తున్నారు. ఇటు ధనలక్ష్మీదేవి అలంకారంకు 5 కోట్ల 55 లక్షల రూపాయలు నగదును కొత్త నోట్లను ఉంచి కనువిందు చేసుకునే ఆనవాయితీ గత 11 సంవత్సరాల నుంచి వస్తున్నది. అదేవిధంగా 5 కోట్ల 55 లక్షల నగదును ఉంచి అమ్మవారి అలంకారం చేయడం జరిగినది. ఈరోజు వాసవి మాత సాక్షాత్ వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణ స్వరూపంలో ఈ యొక్క దర్శనమిస్తున్నారు. ఇటు దర్శనార్థమై గద్వాల్ పట్టణంలోని హిందూ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో హాజరవుతారు. అదేవిధంగా గద్వాల్ పట్టణంలోని ప్రముఖులందరూ కూడా ఈ యొక్క దర్శనార్థమై వస్తారు. ఈరోజు సుమారుగా 2 నుంచి 3 వేల మంది ఈ యొక్క అమ్మవారి దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా ఇటు కార్యక్రమంలో కొత్త నోట్లకు సహకరించినటువంటి HDFC bank management, అదేవిధంగా యాక్సిస్ బ్యాంక్ మేనేజ్మెంట్ గారికి, అదేవిధంగా మీడియా మిత్రులకు, ఇది మాకు భద్రత కల్పిస్తున్నటువంటి పోలీస్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా గద్వాల్ పట్టణంలో వాసులే కాకుండా తెలంగాణ వాసులందరిపై కూడా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కృపా కటాక్షలతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు సిద్ధించాలని ప్రార్థిస్తున్నాం.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి గత సంవత్సరం 3 కోట్ల 50 లక్షలు ఉంచి ఆ ధనలక్ష్మీదేవి అలంకారం చేసుకోవడమైనది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా 5 కోట్ల 55 లక్షల రూపాయలు ఉంచి ధనలక్ష్మీదేవి అలంకారం చేయడం జరిగినది. అందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా మహిళా మండలి సభ్యులు, యువజన సంఘ సభ్యులు, అదేవిధంగా పట్టణ ఆర్యవైశ్య సంఘ సభ్యులు, గద్వాల్ పట్టణంలోని ఆర్యవైశ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి.